మీరు తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు, తెలంగాణ ఉద్యమకారిణి అనే విషయం వాళ్ళకి తెలుసా అసలు?
తెలియకుండా వచ్చాను. తెలిసినా తెలియకపోయినా దాడి అయితే చేయొద్దు కానీ, అంటే ఉద్యమం చేసిన వాళ్ళైతే దాడి చేయరు, ఉద్యమం చేయకపోతే దాడి చేస్తారా అండి?
అట్లంటే తెలంగాణ ఉద్యమ ఫోరంలో ఉన్నటువంటి మీ మీద ఇక్కడ మీరు ఇక్కడ వాళ్ళు కాదు, మీరు చందా ఇవ్వకపోతే ఇక్కడ వాళ్ళు కాదు అంటున్నారు అంటే
అదే కదండి. ఇప్పుడు నేను ఉద్యమకారిణి అని నాకు తెలుసు, వాళ్ళకి తెలియకపోయినా చందా ఇవ్వకపోయినా అలా దాడి చేయకూడదు. నాకు తెలిసినా తెలియకపోయినా చేయకూడదు. ఇప్పుడు నాకు తెలిసింది కాబట్టి నేను ఇంత చేయగలుగుతున్నానండి, లేకపోతే అందరు బాధపడతారు. ఇప్పుడు ఒక వీడియో చూసారా, ఒక ఫోన్లో వీడియో చూసారా?
అవునవును అవును.
ఆ వీడియో కూడా తీసుకోండి. ఒక వర్కర్ చెప్తుంది, ఆ వినోద్ అయినా ఎవరితోనైనా కొట్టి మాట్లాడమంటే అంటే నేను 13 సంవత్సరాల సంది ఉన్నామ్మా, నేను ఇక్కడ కొట్టి మాట్లాడడమే. నేను పటాన్చెరు ఇక్కడ ల్యాండ్ విషయంలో అయిపోయి నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చానండి. ఊకే కేసులు అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి, చేస్తున్నాయని నేను ఇక్కడ వచ్చాను. అర్థమవుతుందా? ఇంత మొన్న మీర ఏంది సికింద్రాబాద్లో దాడులు జరిగాయండి, మొన్న మార్కెట్లో దాడులు జరిగాయి.
మోండా మార్కెట్.
మళ్ళీ ఇప్పుడు మా మీద, ఇప్పుడు మా మీదనే ఇంత దాడులు జరుగుతాయి, వేరే వాళ్ళు ఎట్లా తట్టుకుంటారండి? నాకు అర్థం అవ్వట్లేదు. మీరు మా దగ్గర ఉంటూ, మా తిండి తింటూ, మా దగ్గర సంపాదించుకుంటూ, లక్షల కోట్లు సంపాదించుకుంటూ, వీళ్ళు మార్వాడీనే అనే కాదండి, బీహార్ వాళ్ళు, కేరళ వాళ్ళు, ఎంపీ వాళ్ళు, యూపీ వాళ్ళు, ప్రతి ఒక్కరు ఎక్కడ హైదరాబాద్ తెలంగాణ మొత్తం నిండిపోయినరండి. మొన్న ఒక్క నేను పిల్లల కారు తీయలేక ఒకరోజు నేను ఆటోలో మా సిస్టర్ దగ్గరికి కాలి అత్తాపూర్ నుండి రాఘవేంద్ర కాలనీకి ఆటో బుక్ చేసుకొని వెళ్ళాను. పిల్లలు కారు తీసుకొని పోయిండ్రు, లేరు అని చెప్పి. అబ్బాయి ఎంత బాధపడుతున్నాడంటే ఏదో సందర్భంలో వెళ్ళింది, అమ్మ రోజు 200 కూడా వస్తలేవమ్మా, రోజు ఒక 200 కూడా వస్తలేవమ్మా అంటే ఎందుకు తమ్మి ఎందుకు వస్తలేవంటే, అమ్మ అందరు అయిపోయినరమ్మా, ఎక్కడెక్కడికో వచ్చి అన్ని వృత్తులలో ఆలే నిండిపోయినరమ్మా. గోల్డ్ షాపులు కానీ, కూరగాయలు అమ్ముకోవడం కానీ, బట్టల షాపులు కానీ, ఇంకేదన్నా కానీ, ఇంకా ప్రతి దాని సికింద్రాబాద్ అయితే సగం సికింద్రాబాద్ 75% సికింద్రాబాద్ నిండిపోయినరండి. అత్తాపూర్లో చూడండి, వాళ్ళు ఒక యూనియన్ తయారు చేసుకొని మొన్న మన ఎలక్షన్స్ అప్పుడు మన ఇదే ప్రకాష్ అన్నకి వాళ్ళు ఇంత అని అమౌంట్ తీసుకొని వాళ్ళకి ఓట్లు వేసిండ్రంట. వాళ్ళే నాకు చెప్తున్నారు, మేము ఇంత మందికి ఇంత అమౌంట్ మేము డిమాండ్ చేసి తీసుకొని ఓట్లు వేసామని చెప్తున్నారు నాకే.
అంటే మీ చందా ఇస్తే తప్పే, ఈ సమస్య ఏంది, మీరు చందా ఇవ్వచ్చు కదా అని మాట్లాడుతున్నారు.
ఏమండి, చందా ఇవ్వడానికి తప్పు కాదండి. బన్నీ కదా, ఇదిగోండి మా అత్తయ్య గారు చనిపోయారు, ఇక పిల్లలకు గుండ్లే ఉన్నాయండి. ఆ పర్పస్ దేవునికి వినాయకునికి ఎక్కదు. ఇంకో విషయము, ఈ సంవత్సరం తెప్పియకండి, పటాన్చెరులో కూడా ఇంకెక్కడన్నా కూడా వినాయకుల్ని ఇప్పిస్తానండి. ఎవరన్నా ఫీజెస్ లేవంటే నేను లైవ్లో నీకు మాట్లాడిపిస్తాను అంటే సార్తో మాట్లాడిపిస్తాను. ఫీజు లేదంటే పిల్లలకు ఏ ఆధార్ లేదు, తల్లిదండ్రులు లేదు పిల్లలకు, నేను ఫీజు కట్టి చదివిపిస్తానండి. పెద్ద గొప్ప చందు సార్కి ఫోన్ చేయరా, చందు సార్కి ఫోన్ చేయి, నేను ఫీజులు కట్టి నేను చదివిపిస్తానండి. నీకు లైవ్లో నేను చూపిస్తాను. ఎవరికి తిండి లేదు అంటే మాకు లేకపోయినా వాళ్ళకి రేషన్ ఇప్పిస్తామండి. నాకు నా దృష్టికి ఎవరికి ఏమన్నా ఇబ్బంది జరుగుతుంది అంటే వాళ్ళకి ఇప్పిస్తానండి. దసరా వచ్చిందంటే అందరి పిల్లలకు ఫస్ట్ అందరికి బట్టలు ఇప్పించిన తర్వాత నా పిల్లలకు బట్టలు ఇప్పిస్తానండి. వర్కర్లకు కానీ ఎవరికి కానీ బట్టలు ఇప్పించినా కానీ చుట్టుపక్కల ఎంతమంది ఎవరు లేదు అని బట్టలు ఎందుకు తెచ్చుకోండి వాళ్ళకి అట్లా
ఈవెన్ ఇప్పుడు దాకా మెన్షన్ చేసిన రాము మహేష్ కి కూడా బట్టలు విప్పి చేయడం జరిగింది.
బట్టలు ఇప్పించడం కానీ, హోటల్లో పోతే హోటల్ తిండి ఫుడ్ తినిపించడం కానీ, మేము ఇనార్బిట్కి పోతే వాళ్ళకి బట్టలు ఇప్పించడం కానీ, వెస్ట్ సైడ్కి పోతే వాళ్ళకు టీ షర్ట్లు ఇప్పించడము, పాయింట్లు ఇప్పించడము, మేము ఏ ఫుడ్ తింటే వాళ్ళకి ఫుడ్ పెట్టడము, అలాంటి పిల్లల్ని మళ్ళీ మమ్మల్ని కొట్టారండి.
అంటే టార్గెట్ చేసిరు అనుకోవచ్చు అది.
టార్గెట్ అండి 100% వీళ్ళు ఫ్రీ ప్రాన్.
Pre plan target.
వీళ్ళకి ఏదో మాకు మా మీద ఏదో అంటే వాళ్ళ గులాంగిరి మేము చెయ్యట్లేదు, వస్తూ పోతూ ఉంటే చందా నాకు అన్న నమస్తే అన్న ఏం చేస్తున్నావు అన్న అన్న కూర్చున్నావా అని చేయకపోవడము, వాళ్ళ షాప్లో మేము సరుకులు తీసుకోకపోవడము, మేము ఎక్కడో రత్నదీపు డిమార్ట్ అక్కడ పోయి మేము తీసుకుంటాం, ఏదో పాలు ఏమైనా అవసరం ఉంటే తీసుకుంటాం, అలాంటిది చందా అయ్యకపోవడము. ఈ ఎవరెవరు ఏమేమో అంటే ఈ లోకల్లో అందరికీ ఏంటంటే అన్న నమస్తే నమస్తే గులాంగిరి చేసుకుంటూ తిరగాలి. మా పిల్లలు పొద్దుగాల పోతే కాలేజీలలో పోతారు వస్తారు మేము చేయరు. ఆ టార్గెట్ వాళ్ళ ఏమో ఏమో వాళ్ళ దురేషం ఏముండను అండి కొట్టారు. రాత్రి మాత్రం అండి నా పిల్లలకు దేవుడే కాపాడిండండి. ఇద్దరు పిల్లల్ని కొట్టి చంపేసిన వాళ్ళ బొక్కలు దొరకకపోతున్నానండి. 50 మంది ఉన్నారండి వాళ్ళు. నేను ఆడపిల్లని ఏం చేయగలుగుతానండి? పిచ్చ పిచ్చ నాకు ఇట్లా చిటికలు కొట్టి నేను 2 డేస్ అని ఇల్లు ఖాళీ చేపిస్తానంటే ఎవరో నువ్వు ఇల్లు ఖాళీ చేయడానికి? నీ అబ్బ సొత్తా, నీ అమ్మ సొత్తా, ఎవరు సొత్తా ఇల్లు ఖాళీ చేపించడానికి? నీ ఏరియా నారా ఇది? నీ అయ్యమ్మ ఉన్న ఏరియా నారా? తెలంగాణ నీదేరా? చెప్పురా గాడిద నా కొడుక, చెప్పు. ఎక్కడికి వెళ్ళి వచ్చినారా నువ్వు బతకడానికి వచ్చి?
వాళ్ళకి అంత ధైర్యం ఎక్కడంటారు మరి?
అదే కదా బతకడానికి వచ్చి అన్ని మన వాళ్ళే చేస్తున్నారు కదండి. ఒక్క మార్వాడి వెనక 50 మంది తెలంగాణ పిల్లలు ఉన్నారు, మన పిల్లలు, అర్థమైందా? మన వాళ్ళే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే ఏం చేద్దామండి? ఒక్క మాట, మన వాళ్ళే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే అరే మన వాళ్ళకి బుద్ధి తెలివి లేదా అనండి. ఎవడో మార్వాడి వాడు కొట్టు మనంగా ఒక సొసైటీ ఏర్పాటు చేసి మీ అందరు నా చేతి కింద ఉండు అంటే ఈ ఒక్క మార్వాడి చేతి కింద 50 మంది పిల్లలు ఎట్లా ఉన్నారండి? నాకు అర్థం అవ్వట్లేదు.
అయితే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఏమంటున్నారంటే ఆ చిన్న చిన్న సమస్యల్ని భూతద్దంలో పెట్టి చూడొద్దు అంటారు. దాన్ని.
చిన్న చిన్న సమస్యలు కాదండి. ఇప్పుడు నా పిల్లలు పోతే ఎవరైనా తెచ్చిస్తున్నానండి. ఒక్కటే భూతద్దంలో పెట్టి చూడము, చిన్న విషయమే అనుకుందాము. అద్దాలు పోయినాయి రాత్రి పిల్లగానికి, ఇప్పుడు వద్ద 4-5 వేలు పెట్టి పిల్లగానికి మళ్ళీ కొత్త అద్దాలు ఇప్పియాలి. పిల్లగానికి ఇక్కడ దెబ్బ తాకింది, పెద్ద అబ్బాయిని గల్ల పట్టుకొని చెంప చెంప పడా పడ ఎవరు పడతారండి? ఒక 20-21 ఏళ్ళ పిల్లగానికి చెంప దెబ్బలు కొట్టిండ్రు, గల్ల పట్టుకొని గుంజిందంటే ఎవరండి? నేను పోతే నాకు చిట్కలు పెట్టి నన్ను భయపట్టిస్తుందంటే ఏంటండి ఇది? ఇది పిల్లలకి ఏమైనా తెచ్చిస్తున్నారా అండి? ఇప్పుడు లోకంలో ఎన్ని జరుగుతున్నాయి, పిల్లల్ని తెచ్చిస్తున్నారా? తెచ్చిస్తారా అండి? నా పిల్లల ప్రాణాలకే మనైతే తెచ్చిస్తున్నారా మీరు?
లేదు.
అదే కదండి. ఇప్పుడు మాకు కాబట్టి ఇంత అవుతుంది. ఏమి తెలియని వాళ్ళను ఇలానే మోసం చేస్తే ఏం జరుగుతుందండి? నాకు అది కావాలి, నాకు అది కావాలి.
ఓకే అమ్మా, thank you.